అందరికీ నమస్కారం అండి. ఇది మా బ్రదర్ చనిపోయి ఫిఫ్త్ ఇయర్ అండి. నా సెకండ్ బ్రదర్. నాకు చాలా బాధాకర విషయం. అలాంటి ఎవరి ఇంట్లో సిచ్యువేషన్స్ రావద్దు. వీళ్ళు కూడా ఒక అభాగ్యులే అండి. ప్లీజ్ దయచేసి మీరు ఏదైనా సాయం చేయాలనుకుంటే పెద్ద పెద్దగా రిచ్గా ఖర్చులు పెట్టకండి. పెద్ద పెద్ద ఆర్భాటాలు, పెళ్ళిళ్ళు, బర్త్డేలు, సెలబ్రేషన్స్ అవన్నీ వచ్చి చుట్టాలు తిని వెళ్తారే తప్పిస్తే ఏది రాదండి. ప్లీజ్ దయచేసి ఇలాంటి వాళ్ళకి సహాయం చేయండి. ఎన్నో ఉన్నాయండి, పిల్లలు, చిన్న పిల్లలు, లేడీస్, ముసలి వాళ్ళు, ఆశ్రమాలు అవన్నీ నేను ఎన్నో చూస్తుంటాను. మనకి తోచినంత లక్షల్లో ఖర్చు పెట్టేదానికో ఒక్క కొంచెం తగ్గించుకొని కొంచెం ఇలాంటి వాళ్ళకి మనం సహాయపడితే మన పిల్లల పిల్లలకి కూడా కొంచెం శుభం జరుగుతుంది. మనం కూడా ఒక పుణ్యం చేసుకున్నట్టు, ఈ మానవ జన్మ ఎత్తినందుకు మనం నలుగురికి సహాయపడినమన్నా ఉంటుంది. ప్లీజ్ దయచేసి అందరూ హెల్ప్ చేయండి. ఇలాంటివి చూసినప్పుడు కొంచెమన్నా మారండి, వేస్ట్గా వృధా ఖర్చులు పెట్టుకోకండి. నలుగురికి సహాయపడిన పుణ్యం మీరు దక్కించుకోండి. ఆ పుణ్యం మీ పిల్లల పిల్లలకి కూడా వస్తుందండి. ప్లీజ్ దయచేసి అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా గిరి అన్నకి చాలా చాలా ధన్యవాదములు. ఇలాంటివి చేయడం అంటే చాలా తక్కువ, అందరికీ కాదు కూడా. ఆ భగవంతుడి కృప, ఆ శివపార్వతి స్వామి అనుగ్రహంతో వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి. ఇలాంటి వాళ్ళకి చేస్తున్నందుకు మనం కూడా సార్కి చాలా ధన్యవాదాలు సార్. వల్ల ఇంతమంది కడుపు నిండా భోజనం చేస్తున్నారంటే ఈ జన్మలో పుణ్యం ఉంటూనే అవుతుంది సార్. ఇంత పెద్ద కార్యక్రమం, చాలా చాలా ధన్యవాదాలు. మీ ఒక్కరికి మరోసారి చెప్తున్నాను, డబ్బులు వృధా చేయకండి ప్లీజ్. ఇలాంటి వాళ్ళకి సహాయపడాలని మరీ మరీ చెప్తున్నాను. ప్లీజ్, ఏదో చిన్న రిక్వెస్ట్ అందరికీ. ధన్యవాదాలు.